నిగ్రహాన్ని గురించి అని. అమ్మా అక్క మీ బ్యాగ్ ఇవ్వరా? ఇదిగో ఇదిగో అక్క. అసలు కంపెనీలు బతికేదే ఎలా? ఆశా నిగ్రహం అంటే ఏంటో తెలుసా? సెకండ్ పాయింట్, అక్క బ్యాగ్ అమ్మ మీరు కాదా? జిప్పేస్తున్నాడు. ఓసారి ఇట్లాగే దర్శి, ప్రకాశం జిల్లా దర్శి బ్యాగ్ అడిగి తీస్తే రూపాయి తప్ప ఏమి లేవు అందులో. దానికి బొక్క ఇంత పెద్ద బ్యాగ్, రూపాయి అది ఎక్కడ పడిపోయింది. కూటమి అయిపోయిన తర్వాత రాత్రి 1:30 2 గంటలప్పుడు ప్రార్థన చేయించుకున్నప్పుడు అయ్యగారు ఆ రూపాయి ఏదంటుంది, అది ఎక్కడో పడిపోయినట్టుందమ్మంటే అయ్యగారు నాకు ఆ రూపాయి సెంటిమెంట్ అంటే అంత ఓసిని దుంప దగ్గ దశేం సెంటిమెంట్ అమ్మా, చిల్లి గవ్వలేదు ఆ రూపాయి తప్ప. ఏంటి ఆశా నిగ్రహం అంటే? ఇందులో 10 లక్షలు ఉన్నాయి, ఇందులో లేవులే, ఇందులో 10 లక్షలు ఉన్నాయి. ఆశా నిగ్రహం అంటే ఏటో చెప్తా. ఈ 10 లక్షలు తీసుకొని మనకేం అలవాటు లేదా అయితే వీళ్ళు తెగ బ్యాలెన్స్కి పెడతారు కదా, ఆడవాళ్ళు పడతారు, జారిపోతారు. ఈ 10 లక్షలు వేసుకొని విజయవాడ వెళ్ళి చందనా బ్రదర్స్ అంతస్తులన్నీ తిరిగి ఏమీ కొనకుండా, బొమ్మనా బ్రదర్స్ అంతస్తులన్నీ తిరిగి ఏమీ కొనకుండా, ఓకే సిల్క్స్కి వెళ్ళి ఏమీ కొనకుండా, ఇంకా అబ్బా సిగ్గుండాలి సభాముఖంగా అడిగినప్పుడు, నీరూస్ బోరూస్, ఇంకా అమ్మా సౌజన్య, అనుష్క, అరుంధతి, 20-30 రకాల బట్టల కొట్లన్నీ తిరిగి నీ దుంప దగ్గర కచ్చిపు కొనకుండా దిగి, అగైన్ జోయా లుకాస్ అలియాస్ కొక్కాస్, మహమ్మద్ ఖాన్, అంజద్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఇంకా లలిత, కావేరి, కవిత, సౌజన్య, చెప్పు ఇంకా కళ్యాణి, మణిపురమా, ఏ మణిపురం తాకట్టు పెట్టేది తల్లను, ఇంకా అన్నీ తిరిగి ముక్కు పుట్టకు కూడా కొనకుండా తిరిగి ఇంటికి వస్తా చూడు, అది ఆశా నిగ్రహం అంటే. హల్లెలూయా. అది ఇందులో అంత ఉంది, కానీ ఏమీ కొనకుండా వచ్చింది చూడు, అది ఆశా నిగ్రహం అంటే. బాగుంది బాగుంది. హల్లెలూయా.